విఎస్, ఈ చర్చ్ గురించి చెప్పు.
Glendalough ఇది one of the important places. ఇది సెయింట్ కెవిన్స్ చర్చ్. ఇది 3 ఫ్లోర్స్. పైన స్టోరేజ్, సెకండ్ లివింగ్ స్పేస్, కింద ప్రేయింగ్ స్పేస్. ఇది ప్రాబబ్లీ కట్టింది 8 to 11th century మధ్యలో.
ఓకే. విఎస్, అదేమిటో ఎదురుకుండా స్తంభంలాగా పెద్దగా ఉంది?
అది రౌండ్ టవర్.
ఓకే.
ప్రేయర్స్కి కాల్ చేయడానికి యూస్ చేసేవాళ్ళు.
ఓకే.
ఈవెన్ టు గెట్ రెఫ్యూజీగా వైకింగ్స్ దగ్గర అటాక్స్ నుంచి కూడా అది యూస్ చేసేవాళ్ళు అట అప్పుడులో.
ఓ, ఓకే. ఓకే. ఉండు.
Celtic cross.
ఇదేంటి?
ఇది సెల్టిక్ క్రాస్. క్రిస్టియానిటీ స్టార్టింగ్ స్టేజెస్లో ఉన్నప్పుడు ఇక్కడ వాళ్ళ వాల్యూస్ని కూడా యాక్సెప్ట్ చేస్తున్నామని.
Okay. Okay.
ఇది కొంచెం రెగ్యులర్ క్రాస్ కన్నా కొంచెం డిఫరెంట్ ఉంటుంది. 4 కార్నర్స్లో 4.
Okay. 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 Okay.
ఇది క్యాథెడ్రల్.
ఓకే.
ఈ ప్లేస్ని ప్రే చేయడానికి యూజ్ చేసేవాళ్ళు మాసెస్కి.
Okay. Okay. Okay.
లోపలికి వెళ్ళొచ్చు.
లోపలికి వెళ్ళొచ్చా?
యా.
వెళ్దామా?
యా.
ఓకే. అంటే ప్రేయర్ హాల్ అనమాట ఇది.